కూడా కాబోతున్నాయి, అది కూడా ప్రపోజల్ పెట్టాను. రాబోయే సంవత్సరం కూడా బేతంచర్ల మొత్తం నా కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా రూపురేఖ మారిపోయి అందరికీ ఇబ్బంది లేకుండా సుఖంగా ఉండే అవకాశం ఏర్పరుస్తాను. దీనికి తప్పకుండా మీ సహకారం కావాలి, మీ దీవెన కావాలి. మీ మీద మీ జీవిస్తే ఇంకా పదిహేను మన ఇరవై ఏళ్ళు ఉండబోతున్నాం. మీ ఎంత దీవెన కావాలా? పోయినసారి కొంచెం మీ వాళ్ళు సపోర్ట్ చేయలేదు పోయిన ఎలక్షన్లో, దానికి కారణాలు వేరే, కానీ గుర్తించారు. మనిషి తప్పు చేస్తాడు, తప్పులు గుర్తించాడు ధన్యుడు. పశువు తప్పు చేయవు, మనిషి తప్పు చేస్తాడు కాబట్టి ఆ తప్పును గుర్తించే కాబట్టి మన లక్ష్యం మనం గెలిపించారు, సంతోషమే. అందువల్ల మన జీవితాలు బాగుపడుతున్నాయి. పోయిన దాంట్లో ఏదో చేసినా తప్పైంది, జీవితాలు నాశనం అయిపోయింది. ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం ఈ ప్రాంతంలో, పదిహేను దాకా ఇబ్బంది పడ్డాం మనం, మీకు ఎంత బాగా తెలుసు. ఈరోజు మేము వచ్చాక మీ ముఖంలో కళ ఏర్పడుతుంది, సంతోషం ఏర్పడుతుంది. మాకు కావాల్సింది అదే, ఎంత సంతోషం కావాలి, స్వేచ్ఛ కావాలి. మన బానిస కాదు, ఎవరు బానిస కాదు. అంబేద్కర్ రాశారు కదా. కాబట్టి దాని ప్రకారం ఎవరు భయపడకుండా స్వేచ్ఛగా ముందు పోవాలి కూడా నేను మీకు అండగా కూడా పని చేసుకుంటాను. ఎవరు భయపడే పని లేదు. ఏమున్నా నా దగ్గర రండి, తప్పకుండా మేము మీ పెద్దలు మేము కలిసి మా పార్టీ నాయకులతో ఇక్కడంతా కలిసి తప్పకుండా మీ అభివృద్ధిలో మా మా సహకారం ఉంటుంది. తప్పకుండా మన కలిసి ఉద్యోగాలు కానివ్వండి, దశ వ్యాప్తం కానివ్వండి, ఇంకా రకరకాల సమస్యలు ఉంటే తప్పకుండా మీ పెద్దలు నాన్నలతో కాబట్టి మాట్లాడి మీ ఫాదర్ ఉన్నారు, తప్పకుండా మీరు తీసుకొస్తే తప్పకుండా అన్ని కార్యక్రమం చేసే బాధ్యత నాది. ఈ రోజు ఈ పవిత్ర స్థలం మాట్లాడతారు కాబట్టి తప్పకుండా మాట్లాడి ఉంటాం, మనం తప్పకుండా ప్రచారం చేసుకుందాం. ఇంకా క్రిస్మస్ వస్తుంది కాబట్టి అయ్యో చూడండి, అందరూ బాగుండాలి, మన ఆర్థిక పరిస్థితి బాగాలి.
ఈ మధ్య ఎంత తిరుగుతున్నాడు?
కొద్దిగా కొద్దిగా.
Don't forget to like and subscribe.